ఆడశిశువుల హత్యను ఆపే చట్టం పి ఎన్ డి టి చట్టం. తల్లి గర్భం నుండే స్త్రీకి చట్టపరమైన రక్షణ మొదలవుతుంది. తల్లి కడుపులో ఉన్నది అవపిల్ల అని తెలియగానే ఆ శిశువును కడుపులోనే హత్య చేయడానికి వైద్య శాస్త్రమును ఉపయోగిస్తున్నారు. దీనిని అవడానికి రూపొందించిన చట్టమే గర్భన శిశువు ఆరోగ్యం గురించి చేసే పరీక్షల చట్టం, నియంత్రణ మరియు దుర్వినియోగ నివారణ చట్టం. దీనినే పి ఎన్ డి టి చట్టం అని కూడా అంటారు. ఇది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అమలులోనికి వచ్చింది. తల్లి గర్భంలో ఉన్నది ఆడశిశువు అని తెలియగానే అబార్షన్ మరియు ఇతర పద్ధతుల ద్వారా ఆ పిండాన్ని తొలగించడం చేస్తారు. ఇది స్త్రీల పట్ల వివక్షతను చూపుతుంది. మహిళ ఆత్మగౌరవానికి వ్యతిరేకముగా ఈ చట్టం భావిస్తుంది. ఈ నేరానికి పాల్పడిన వైద్యులకు, పరీక్షలు జరిపిన ఇతర సిబ్బందికి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు పదివేలు రూపాయల వరకు జరిమానా విధిస్తుంది. అదే నేరాన్ని పునరావృతం చేస్తే ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష, యాభై వేలు వరకు జరిమానా విధిస్తుంది. లింగ నిర్ధారణ పరీక్షలు చేసే వారిది ఎంత తీవ్ర నేరమో, ఆ పరీక్షలు జరిపించుకునే తల్లిదండ్రులు, వారి బంధువులది కూడా అంతే నేరంగా ఈ చట్టం పరిగణిస్తుంది. అందుకే వారికి కూడా శిక్షలు, జరిమానాలు వర్తిస్తాయి. వైద్య వృత్తి చేస్తున్నవారు జైలు శిక్షను అనుభవించినట్లయితే వారి గుర్తింపును ప్రభుత్వం రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ నుండి రెండు సంవత్సరాలు తొలగిస్తుంది. దీనివలన ఆ రెండు సంవత్సరాలు వారు వైద్య వృత్తి చేయడానికి అవకాశం ఉండదు. సాధారణంగా ఈ వైద్య పరీక్షలు చేయించుకున్న స్త్రీ, ఆమె భర్త బలవంతం వలన చేయించుకున్నదని చట్టం భావించి భర్తను నేరస్తునిగా గుర్తిస్తుంది, భార్యను కాదు. గర్భంలో ఉండగానే శిశులింగ నిర్ధారణ చేసే పరీక్షల గురించి ప్రసారం చేయడం నిషేధించాలి. గర్భస్థ శిశువు ఎదుగుదల లేక తల్లి ఆరోగ్య దృష్ట్యా పరీక్ష జరపవలసి వస్తే ఆ విషయాలు వైద్యులు ఆమెకు అర్థమయ్యే భాషలో తెలిపి, ఆమె నుండి వ్రాతపూర్వక హామీని తీసుకోవాలి. గర్భస్థ శిశువు ఆడ, మగ అనే విషయాన్ని వైద్య సిబ్బంది ఎవరూ ఆమెకు కాని, వారి బంధువులకు కాని, మాటల ద్వారా గాని సైగల ద్వారా గాని చెప్పకూడదు. ఈ నేరాన్ని ఆపడానికి చట్టము ఒక కేంద్ర పర్యవేక్షణ మండలిని ఏర్పాటు చేసింది. లింగ నిర్ధారణ వైద్య పరీక్షలు జరుపుతూ పుట్టబోయే శిశువు ఎవరో ముందుగానే తెలియజేసే ఆసుపత్రుల, జెనెటిక్ లాబొరేటరీల మరియు క్లినిక్ గుర్తింపు రద్దు చేయబడుతుంది. గర్భంతో ఉన్న స్త్రీ ప్రాణాలను కాపాడడానికి కాకుండా ఆమె గర్భస్రావం కల్గించే ప్రయత్నం ఎవరు చేస్తారో వారికి మూడు సంవత్సరాలు జైలు శిక్ష మరియు జరిమానా, సెక్షన్ ఐపిసి మూడు వందల పన్నెండు ప్రకారం ఉంటుంది. ఇలాంటి గర్భస్రావాలు గర్భంతో ఉన్న స్త్రీకి ఇష్టం లేకుండా కానీ, సమ్మతి తీసుకోకుండా గాని చేయిస్తే అందుకు బాధ్యులైన వారు జీవితకాల శిక్ష గాని, పది సంవత్సరాల జైలు శిక్ష గాని మరియు జరిమానా అనుభవించవలసి వస్తుంది. సెక్షన్ ఐపిసి మూడు వందల పదమూడు.